టీడీపీ అధినేత Chandrababu ఇవాళ ఉమ్మడి అనంతపురం జిల్లాలో పర్యటించనున్నారు. రాప్తాడు, బుక్కరాయ సముద్రం, కదిరి ప్రాంతాల ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు బాబు. ఉదయం 11 గంటలకు రాప్తాడు బస్టాండ్ కూడలికి చేరుకుని అక్కడ రోడ్ షో నిర్వహిస్తారు. బుక్కరాయ సముద్రంలో బహిరంగ సభలో పాల్గొంటారు. తర్వాత శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలోని మహిళా కళాశాల కూడలిలో బహిరంగ సభలో పాల్గొంటారు. అనంతరం మదనపల్లి బయలుదేరి వెళ్తారు. బాబు పర్యటన నేపథ్యంలో పార్టీ శ్రేణులు భారీగా ఏర్పాట్లు చేశారు. టీడీపీ అధినేత Chandrababu ఇవాళ ఉమ్మడి అనంతపురం జిల్లాలో పర్యటించనున్నారు. రాప్తాడు, బుక్కరాయ సముద్రం, కదిరి ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. ఉదయం 11 గంటలకు రాప్తాడు బస్టాండ్ కూడలికి చేరుకుని అక్కడ రోడ్ షో నిర్వహిస్తారు. బుక్కరాయ సముద్రంలో బహిరంగ సభలో పాల్గొంటారు. తర్వాత శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలోని మహిళా కళాశాల కూడలిలో బహిరంగ సభలో పాల్గొంటారు. అనంతరం మదనపల్లి బయలుదేరి వెళ్తారు. బాబు పర్యటన నేపథ్యంలో పార్టీ శ్రేణులు భారీగా ఏర్పాట్లు చేశాయి. రైట్, బాబు పర్యటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామాంజనేయుల ద్వారా తెలుసుకుందాం. Right, good morning Ramanjaneyulu. మనం చూస్తున్నాం అధికార పార్టీ ఒక పక్క మేమంతా సిద్ధమంటూ ముందుకెళ్తుంది, మరొక పక్క టీడీపీ కూడా అధినేత Chandrababu Prajagalam అంటూ ముందుకెళ్తున్నారు. కుప్పం నుంచి పర్యటించున్నారు, అక్కడి నుంచి తన సొంత నియోజకవర్గం నుంచి. ఈ రోజు టూర్కి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ప్రస్తుతము Chandrababu నాయుడు ఇవాళ ఉమ్మడి అనంతపురం జిల్లాలో 3 నియోజకవర్గాల్లో రోడ్ షో నిర్వహిస్తున్నారు. Prajagalam పేరుతో ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు Chandrababu నాయుడు ఇవాళ మొదటగా రాప్తాడు నియోజకవర్గ కేంద్రంలో పర్యటిస్తారు. అక్కడ నుంచి మళ్ళీ తర్వాత సింగనమల నియోజకవర్గానికి వెళ్తారు. ఆ తర్వాత మళ్ళీ కదిరి నియోజకవర్గంలో Prajagalam పేరుతో నిర్వహిస్తున్నటువంటి రోడ్ షోలో పాల్గొంటారు. రాత్రి అక్కడనే బస చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ 3 నియోజకవర్గాల్లో కూడా పార్టీ శ్రేణులు భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. బాబు పాల్గొనే ప్రచార సభలు నిర్వహించే ప్రాంతానికి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున టీడీపీ కార్యకర్తలను అక్కడికి తరలిస్తున్నారు. సభలు కూడా పెద్ద ఎత్తున సక్సెస్ అయ్యేలా, జనంలో కార్యకర్తల్లో మంచి జోష్ వచ్చేలా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలందరూ కూడా ఇప్పటికే ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా బాబు ఇవాళ మాట్లాడే సభల్లో కూడా కొన్ని ప్రధానమైన ఎన్నికలకు సంబంధించిన హామీలను కూడా ఇస్తారు అనేది పార్టీ వాళ్ళ వర్గాలు వెల్లడిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే అసలు ఏమి ప్రధానమైన నిర్ణయాలు తీసుకుంటారు పార్టీ తరఫున అనేది ఈ ఒక రకంగా ఉత్కంఠంగా జనం కూడా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఇంకా మరో గంట లోపల రాప్తాడు నియోజకవర్గ కేంద్రంకి Chandrababu చేరుకొని అక్కడ ప్రసంగించి ఆ తర్వాత ఆయన జిల్లాలో ఈ టూరు కొనసాగుతుంది. ఆశ.
Right Ramanjaneyulu, thanks for the update.